ఈసారి ఎన్నికల్లో కొంతమంది సీనియర్లకు టికెట్లు దక్కలేదు. చివరి వరకు సీటు కోసం టికెట్లు దక్కని సీనియర్లు, మాజీ మంత్రులు, సిట్టింగ్లు, కీలక నేతలు TDP, జనసేన, బీజేపీలను వీడటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. అటు వైసీపీ నుంచి సిట్టింగ్లు TDP లోకి రావడంతో పరిస్థితులు అనుకూలించక సర్వేలు, నియోజకవర్గంలోని పరిస్థితుల రీత్యా తప్పక టికెట్ ఇవ్వాల్సి వస్తోంది. ఇక కూటమిలో భాగంగా జనసేన, బీజేపీకి కొన్ని సీట్లను TDP త్యాగం చేయాల్సి వచ్చింది. దీంతో టికెట్లు దక్కని తెలుగు తమ్ముళ్లు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. గుంటూరు జిల్లాలో కీలక నియోజకవర్గమైన తెనాలి స్థానాన్ని కూటమిలో భాగంగా జనసేన నేత నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నట్లు తొలి జాబితాలోనే పవన్ కళ్యాణ్ అధికారికంగా ప్రకటించేశారు. తెనాలిలో మార్పు జరిగితే తనకు సీటు వస్తుందని, లేదంటే వేరే సీటైనా అధిష్టానం ఇస్తుందని TDP సీనియర్ నేత మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తొలుత ఆశించారు. అయితే మార్పులు జరగకపోగా కనీసం మూడో జాబితాలో అయినా తన పేరు ఉంటుందని ఆలపాటి ఆశించారు. కానీ ఆయనకు వేరే సీటు కేటాయించలేదు. వాస్తవానికి తెనాలి సీటు జనసేనకు కేటాయించాక ఆలపాటి రాజాకు ప్రత్యామ్నాయం చూపిస్తామని TDP అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేరకపోవడంతో ఆలపాటి తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. తొలి జాబితా రిలీజ్ అయిన మరుక్షణమే వైసీపీ నేతలతో టచ్లోకి వెళ్లారని తెనాలిలో పెద్ద ఎత్తునే ప్రచారం జరుగుతోంది. ఈ విషయం చంద్రబాబుకు తెలియడంతో ప్రత్యామ్నాయం జోలికి వెళ్లలేదని, ఆలపాటిని పక్కన పెట్టారని టాక్ కూడా నడుస్తోంది. అయితే చంద్రబాబు పిలుపుతో ఆలపాటి ఆయనతో భేటీ అయ్యారు. మిత్రపక్షాలతో సీట్ల సర్దుబాటు వల్ల సీటు ఇవ్వలేకపోయామని, తప్పని పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని TDP అధినేత చంద్రబాబు నచ్చచెప్పారు. ప్రజా జీవితంలో లేనప్పుడు రాజకీయాల్లో ఉండదలుచుకోలేదని, రాజకీయాల నుంచి తప్పుకోవాలని అనుకుంటున్నానని రాజా తన మనసులోని మాటను చంద్రబాబుకు చెప్పారు. వెంటనే స్పందించిన చంద్రబాబు అంత కఠిన నిర్ణయం తీసుకోవద్దని కోరారు. భవిష్యత్తులో మీ సేవలను పార్టీకి వినియోగించుకుంటామని చంద్రబాబు వివరించారు. అయితే ఆలపాటి ఏం చేస్తారో తెలియడం లేదు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ TDP ద్వారా రాజకీయాల్లోకి వచ్చి పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఏపీ శాసనసభ ఎన్నికల్లో వేమూరు సీటు నుండి తొలిసారిగా ఎన్నికయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇరవై రెండు అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఒకటి వరకు చంద్రబాబు మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో ఆయన ఎంతో పనిచేశారు. తెలుగు యువత నాయకుడిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కష్టపడి పనిచేశారు. ముప్పై మూడు ఏళ్లుగా పార్టీని, ఐదేళ్లుగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని పనిచేస్తూ ప్రతిపక్షంలో చురుకైన పాత్ర పోషించారు. ఆలపాటి రాజా అలక వెనుక కారణాలు లేకపోలేదు. పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ అలిగితే ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు చంద్రబాబు. బోడె ప్రసాద్ అలిగితే ఎమ్మెల్యే సీటే కేటాయించారు. తన పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని ఆయన కోపగించుకుంటున్నారు. సర్వేలు, స్థానికంగా ఉన్న పరిస్థితుల ఆధారంగా టికెట్ల కేటాయింపు జరిగిందని చంద్రబాబు నేతలకు వివరిస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సముచిత స్థానం కల్పిస్తామని చంద్రబాబు చెప్పినట్టు తెలిసిందే. తొలి జాబితా రిలీజ్ అయిన మరుక్షణమే ఆలపాటి వైసీపీ నేతలతో టచ్లోకి వెళ్లారని తెనాలిలో పెద్ద ఎత్తునే ప్రచారం జరుగుతోంది. ఈ విషయం చంద్రబాబుకు తెలియడంతో ప్రత్యామ్నాయం జోలికి వెళ్లలేదని, ఆలపాటిని పక్కన పెట్టారని టాక్ కూడా నడుస్తోంది.